ఇంట్లో అందరూ అలా ఉండగా కుట్టి అయితే అక్కడికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, జ్యోతమ్మ నేను సెకండ్ ఇయర్స్ బుక్ బుక్స్ కొనుక్కోవడానికి వెళ్తున్నాను, నువ్వు నాతో వచ్చి ఏవి మంచివో చెప్తావా జ్యోతమ్మ అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న హైమావతి అయితే ఏవి మంచివో చెప్పడం కాదు, ఇప్పుడు నేను ఒకటి అడుగుతాను నువ్వు చెప్పు కుట్టి, నువ్వు ఆ రోజు ఈ అమ్మాయిని తీసుకుని వచ్చి ఈ అమ్మాయే మా జీవన అన్నావు, అది నిజమేనా అబద్ధమా? అది అబద్ధమని ఇప్పుడు నిరూపించు. ఈ జీవన జీవన కాదు, అసలైన జీవన ఎవరో నిజం చెప్తావా లేదా కుట్టి అని చెప్పి హైమావతి అయితే కుట్టిని నిలదీసి అడుగుతుంది. ఆ మాటలు వినగానే కుట్టి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జ్యోతి అయితే కుట్టి వైపు అలా చూస్తూ ఉంటుంది. కుట్టి నిజం చెప్పు కుట్టి అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంతలో అక్కడే ఉన్న ఇందమ్మ అయితే కుట్టి దగ్గరకు వచ్చి, ఏ కుట్టి నిజం చెప్పవే, ఆ జీవన జీవన కాదు కదే, నువ్వే కదే అసలైన జీవన, ఈ మాట నిజమని నువ్వు ఒప్పుకో, లేదంటే ఇప్పుడే ఏం చేస్తానో చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. దాంతో ఇందమ్మ అయితే అలా అనేసరికి కుట్టి భయపడిపోతుంది. ఇంతలో కుట్టి ఏం సమాధానం చెప్పకపోయేసరికి, అయితే నువ్వు ఈ మాట అబద్ధం అని ఇప్పుడు నిజం అని నువ్వు ఈ జ్యోతమ్మ మీద ఒట్టేసి చెప్పవే అని చెప్పి అంటుంది. అది విని కుట్టి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక జ్యోతి ఇంట్లో వాళ్ళంతా కూడా కుట్టి ఏం సమాధానం చెప్తుందా అని చెప్పి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక కుట్టి నిజం చెప్తుందా? Thanks for watching friends, please subscribe.